Hi friends, welcome to our channel. చూడండి, ఇక్కడ ఈరోజు మాకు దగ్గరలో ఉన్న ఇది శివకేశవ ఆలయం. ఇక్కడ తులసి కళ్యాణం జరిపిస్తున్నారు. చూడ్డానికి వచ్చాము, మీకు కూడా చూపిస్తాను రండి, ఎంత బాగా జరిపిస్తారో చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మండపం రెడీ చేశారు, కళ్యాణం జరిపిస్తున్నారు. చూడండి, మాంగళ్యధారణ జరుగుతుంది. మండపాన్ని ఎంత బాగా డెకరేషన్ చేశారో చూపిస్తున్నాను మీకు, చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మాంగళ్యధారణ జరిగింది. శ్రీకృష్ణ తులసిల కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు తలంబ్రాలు పోస్తున్నారు. చూడండి, మీకు దగ్గరికి చూపిస్తున్నాను. తలంబ్రాలు పోస్తున్నారు, కనిపిస్తుందా? అయ్యగారు అయ్యగారమ్మ అందరూ కలిసి చేస్తున్నారు. చూడండి, తలంబ్రాలు జరి పోస్తున్నారు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ కార్తీక మాసంలో ఇలాగే పూజ జ పూజలు జరిపిస్తారు. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శ్రీకృష్ణ తులసిల కళ్యాణం ఇలాగే జరిపిస్తారు. మేము కూడా ప్రతి సంవత్సరం వచ్చి చూస్తామండి. ప్రతి కార్తీక మాసంలో ఉదయాన్నే లేవడం, గుడికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయడం, అలాగే దీపాలు వెలిగించడం, దేవుళ్ళు దర్శనం చేసుకోవడం అన్నీ చేసుకొని వెళ్తామండి. అలాగే ఇప్పుడు ఈసారి కూడా కళ్యాణం చూడడానికి వచ్చాము. అన్ అందుకోసమే మీకు చూపిస్తున్నాను నేను. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇలాగే జరిపిస్తారు. చాలా బాగా జరిపిస్తారండి. మీరు కూడా రావచ్చు, చూడవచ్చు, చాలా బాగుంటుంది. మనం జరిపించకపోయినా కళ్యాణాన్ని మనం చూసినా కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది, అయ్యగారు చెప్తున్నారు. అలాగే చూడాలనుకున్న వాళ్ళు మీరు కూడా రండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ అందరూ చూడ్డానికి, కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ మాస్కులు ధరించుకొని అలాగే సామాజిక దూరం పాటిస్తూ దూరం దూరంగా కూర్చున్నారు. చూడండి, లాస్ట్ ఇయర్ చాలామంది ఉండే కళ్యాణానికి బాగా మంది వచ్చి బాగా ఘనంగా జరిపించారు. ఈ సంవత్సరం కూడా జరిపిస్తున్నారు, కానీ కొంచెం తక్కువ మంది వచ్చారు. ఎందుకంటే తెలుసుగా ఫ్రెండ్స్, కరోనా టైం కాబట్టి అందరూ భయపడుతున్నారు కాబట్టి చాలా తక్కువ మంది వచ్చారండి. ఓకే, కళ్యాణం పూర్తయిందండి. ఇప్పుడు మంగళహారతి ఇస్తున్నారు దేవుడికి. చూడండి, హారతి పాట అయ్యగారమ్మ పాడుతుంది, ఇప్పుడు మీకు వినిపిస్తారు.
కొల్లగ శాఖలు వేసి గదలములు విరచి గలముగ ఒక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే, శ్రీ తులసి ప్రియ తులసి జయము నీయవే, జయము నీయవే.
పట్టుకో, ఏం కాదు. చిన్నోళ్ళు చిన్నోళ్ళు మన చేయి.
సతతము నిన్ను సేవింతుము సత్కృప గనవే, సత్కృప గనవే.
ఫ్రెండ్స్ చూసారుగా, అందరూ సామాజిక దూరం పాటిస్తూ మాస్కులు ధరించి ఎంత చక్కగా కళ్యాణాన్ని జరిపించారో. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching.